తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి. ఇక్కడ అబ్రహాము దహన బలి నిమిత్తము ఏం చేస్తున్నాడంటే కట్టెలు చీల్చాడు. అంటే దహన బలి అర్పించాలంటే ఏం చేయాలి? కట్టెలు అవసరం. కాబట్టి ఎందుకు దహన బలి దేవుడు చెప్పాడు రెండవ వచనంలో, అప్పుడు ఆయన నీకు ఒక్కడైన నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మొరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతముల్లో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పాను. అది దహన బలి ఎందుకంటే దేవుడు చెప్పాడు, నీ యొక్క కుమారుడైన ఇస్సాకును మొరియా దేశానికి తీసుకొని వెళ్ళి అక్కడ ఒక పర్వతం మీద అతన్ని నాకు దహన బలిగా అర్పించు అని చెప్పి దేవుడు చెప్పాడు. చెప్పిన తర్వాత తెల్లవారింది. తెల్లవారిన తర్వాత అబ్రహాము ఈ దహన బలి నిమిత్తం ఏం చేస్తున్నాడంటే కట్టెలు చీల్చాడు. అంటే కట్టెలు మనము వంట నిమిత్తము ఆ మొద్దుని ఏం చేస్తాము? పేళ్ళేస్తాం. అబ్రహాము కూడా దహన బలి కొరకు కట్టెలను ఏం చేశాడంటే చీల్చాడు అని ఇక్కడ రాయబడింది. అంటే ఇతను కట్టెలు చీలుస్తున్నాడంటే తను తన పనివారికి ఆ విషయం చెప్పకుండా తనంతట తానే ఏం చేస్తున్నాడంటే ఆ పని జరిగిస్తూ ఉన్నాడు. అంటే ఈ విధంగా చేస్తున్నాడంటే దానికి కారణం ఏమిటంటే అది ఎవరి కోసం చేస్తున్న పని? ఎవరి కోసం? కట్టెలు చీల్చే పని ఎవరి కోసం? దేవుని నిమిత్తం చేస్తూ ఉన్నాడు. అంటే దేవుని నిమిత్తం అతను దహన బలి అర్పించడం కోసం కట్టెలు అవసరం గనక దాని కొరకు ముందుగానే ఆ కట్టెలను చీలుస్తూ ఉన్నాడు. ఇదేం తెలియజేస్తుందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము దేవుణ్ణి ఆరాధించటం కోసం ముందుగా ఏం కలిగి ఉన్నాడంటే దేవుని యొక్క ఆరాధన ముందు అతను సిద్ధపాటు కలిగి ఉన్నాడు అనేది మనం తెలుసుకోవాలి. అబ్రహాం యొక్క సిద్ధపాటు తెలియజేస్తుంది అతను కట్టెలను చీల్చడము. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే మనం కూడా ఏం చేయాలంటే దేవుణ్ణి ఆరాధించవలసిన మనము ఆ ఆరాధనకు ముందుగా ఏం కలిగి ఉండాలంటే సిద్ధపాటు అనేది మనం కలిగి ఉండాలి. అందుకే ఆమోసు గ్రంథం నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో ఒక వాక్య భాగం ఉంది చూడండి. ఆమోసు గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం చదవండి ఎవరైనా.
కాబట్టి ఇశ్రాయేలీయులారా,
కాబట్టి ఇశ్రాయేలీయులారా, మీ ఎడల
మీ యెడల నేను ఇలాగు చేయుదును గనుక
నేను ఇలాగూ చేయుదును గనుక ఇశ్రాయేలీయులారా, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి.
ఇశ్రాయేలీయులారా, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి.
ఏం చేయాలంట? దేవుడు తన ప్రజలతో చెప్తున్నాడు, మీ దేవుని సన్నిధిని కనబడటానికి మీరు సిద్ధపడి ఉండండి అంటున్నాడు. ఇంగ్లీష్లో ఏమని ఉందంటే prepare to meet thy God అనే ఒక మాట ఉంది. మీట్ అంటే అర్థం ఏమిటంటే కలవటం. అంటే నన్ను కలవటానికి, నా సన్నిధిలో మీరు నన్ను కలవటానికి సిద్ధపడండి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంటే సిద్ధపడటం అనేది ఏం తెలియజేస్తుందంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో దేవుణ్ణి కలవటము. ఎందుకోసం కలవాలి? దేవుణ్ణి ఆరాధించటం కోసం, దేవుణ్ణి ఘనపరచడం కోసం మీరు నా సన్నిధిలో నిలబడి నిమిత్తం మీరు ముందు సిద్ధపడి ఉండండి అని చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే మనం చూస్తున్నాము, పది మంది కుష్ఠరోగులు బాగుపడ్డారు. బాగుపడిన తర్వాత ఒక వ్యక్తి వచ్చాడు ప్రభు దగ్గరికి, కానీ మిగతా తొమ్మిది మంది రాలా. యేసు ప్రభు అంటున్నాడు, మిగతా తొమ్మిది మంది, ఆ తొమ్మండుగురు ఎక్కడా అని అడిగాడు. అంటే ప్రభు వారి నుండి ఏం కోరుతున్నాడు? ఆరాధన కోరుతున్నాడు. సమరీయుడు వచ్చి గొప్ప శబ్దంతో కేకలు వేసి ప్రభువుని ఆరాధించాడు ఈ సమరీయుడు. అంటే ఇతడు దేవుణ్ణి కలుసుకోవటానికి కారణం ఏమిటంటే దేవుణ్ణి ఆరాధించటానికి ఆ సిద్ధపాటు కలిగి ఇతడు ప్రభువుని ఆరాధించటానికి, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధిలో నిలవటానికి అతడు ముందు ఆ మనసు కలిగి ఉన్నాడు. నీవు నేను కూడా ఏం చేయాలంటే దేవుణ్ణి ఘనపరచు నిమిత్తము ముందుగా మనం ఏం చేయాలంటే సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎందుకంటే సిద్ధపాటు అనేది లేకపోతే ఆరాధన కూడా లేదు. ఆ పది మందిలో తొమ్మిది మంది రాలేదు, వాళ్ళకేం లేదు, ప్రభువుని కలిసి ఆరాధించాలన్న మనసు లేదు, ఆ సిద్ధపాటు లేదు కనుక ప్రభువు దగ్గరికి వాళ్ళు రాలేదు. అంటే వాళ్ళకు సిద్ధపాటు లేదు కనుక వాళ్ళకి ఆరాధన కూడా లేదు. కాబట్టి నీవు నేను కూడా సిద్ధపాటు అనేది కలిగి ఉన్నప్పుడే దేవుణ్ణి ఆరాధించటం అనేది కూడా ఉంటుంది.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సిద్ధపాటు అనేది ఏమిటి? ఈరోజు మనం ఏడు గంటలకి ఆరాధన అన్నాం. ఏడు ఏడు గంటలకి ఆరాధన అన్నప్పుడు ఉదయాన్నే లేచి అన్ని పనులు చేసుకోలేము. కానీ రాత్రి కాలం అందే వంట పాత్రలు తోముకోవాల్సి ఉంటే ఉదయాన్నే కుదరదు కనుక, టైం లేదు కనుక రాత్రే తోమి పెట్టుకుంటే, రాత్రే తలస్నానం చేస్తే, రాత్రే నీ పనులన్నీ చక్కగా నువ్వు చేసుకొని సిద్ధపడి ఆరాధనకు వస్తే నువ్వు చేసిన ఆరాధన దేవునికి ఎంతో ఇష్టంగా ఉంటుంది.